గత ఎన్నికల్లో నాపై 100 కోట్లు ఖర్చు చేశారు. అది ఈ పిల్ల బచ్చా మీద. వచ్చే ఎన్నికల్లో మరో 200 కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. పాపం 5 లక్షల మంది విద్యార్థుల మీద ఫీజుల పేరుతో మరో 10,000 పెంచబోతున్నారు. దీనివల్ల ఓ 100 కోట్లు వస్తుంది. దాన్ని నాపై ఖర్చు పెట్టబోతున్నారంటూ మాజీ మంత్రి నారాయణపై ఎమ్మెల్యే అనిల్ ఆరోపించారు. ఇంకా పలు విషయాలపై ఆయన వివరించారు.
ఒక ఆయన ప్రెస్ మీట్ చూసా.
తేజ మనలో కనిపించలే.
4 సంవత్సరాల 3 నెలల తర్వాత, 4 సంవత్సరాల 3 నెలల్లో కనీసం 70,000 మంది ఓట్లేసిన ప్రజల దేవుడికి కానీ కనీసం ఆ పార్టీకి 1000 మంది కార్యకర్తలు ఉంటే కనీసం ఒక 30 మంది సైతం కూడా 4 సంవత్సరాల్లో పోయి వాళ్ళ బాధలు కానీ కలవలేని ఒక నాయకుడు ప్రెస్ మీట్ చూసా. నెల్లూరుకి ఏదో 4,500 కోట్లు తీసుకొచ్చాను. అయ్యా నాకు తెలిసి ఒక 1000 కోట్ల రూపాయలు అప్పును తెచ్చావు, 12-14% వడ్డీతో, అంటే 140 కోట్లకు వడ్డీయే నెల్లూరు నగర ప్రజలు కనీసం 1 లక్ష ఇల్లులు ఉంటే నెలకి 1,500 రూపాయలు వాళ్ళు నెల నెల కట్టాల్సిన పరిస్థితికి. ఇంకేదైనా ఉంటే టిడ్కో ఇల్లు 300 చదరపడుగులు ఇల్లునే 6 లక్షలు వసూలు చేసావు. నాకు తెలిసి కనీసం ఒక ఇంటికి 1,00,000 రూపాయలకి నువ్వు కమిషన్ దొబ్బున్నా అంటే మేము 80 కోట్ల రూపాయలతో ఒక వాల్ కడితేనేమో అనిల్ కుమార్ యాదవ్ 80 కోట్లు అంటే వీళ్ళంతా గాడిదలు దోస్తున్నారు, మనుషులంతా నిద్రపోతున్నారు. 80 కోట్లలో 50 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ నాకు ఇచ్చేస్తాడంట. అది ఎక్కడో నాకు తెలీదు. వీళ్ళు మాత్రం ఇంటికి 6 లక్షలు తీసుకుంటారు, అంటే 2000 చదరపడుగులు 1000 రూపాయలు ఖర్చు. మేము వర్కులు పిలిస్తే
ఇప్పుడు పెట్టలేను.
లెస్కి అయినాయి, మీరు పిలిచినవన్నీ 4% ఎక్సెస్. అంటే మీరంతా మీరు 100-200 కోట్లు అంటే నేను 100 కోట్లు తెలిస్తే అంటే 50 తినేశానంట. అంటే మీరు 4,500 చేస్తే 2,000 కోట్లు తినేసి ఉండాలి కదా, దానికి ఒప్పుకుంటారా? నేను ఒక 100 కోట్లు సర్వేపల్లి కాలువ పని చేస్తే అంటే అనిల్కి 50 కోట్లు ఇచ్చేసానంట. ఇలా 4,500 కోట్లు తెచ్చామని చెప్తున్న ప్రబుద్ధులు 2,200 కోట్లు భుజించారా? దానికి ఒప్పుకుంటారా? అవి మాత్రం మేము సత్యహరిశ్చంద్రులు. 300 చదరపిడుగులు 6 లక్షలు ప్రజల మీద వసూలు చేసి 3 లక్షలు జోబీలో వేసుకుంటారు. మీరు మాత్రం ఇక్కడ మా అబద్ధాలు చెప్తారా? 4 సంవత్సరాలు 3 నెలలు కనిపిలా. గత ఎన్నికల్లో నా మీద 100 కోట్లు పెట్టారు ఈ పిల్ల బచ్చా మీద. ఈ టీ బ్యాచ్ కుక్క తోక పట్టుకొని గోదావరిని ఇదినట్టు ఈ గ్రామ సింహాన్ని పట్టుకొని రాష్ట్రం అంతా ఎత్తున్నారే, వీడే మా నాయకుడు, వీడే నా సింగిల్ టైం గెలవనోడు పట్టుకొని వీడే మా నాయకుడు అని ఎత్తున్న ఈ బ్యాచ్ ఉందే, ఈ బ్యాచ్ అప్పుడు 120, ఇప్పుడు ఒక 150 కోట్లు. పాపం 5 లక్షల పసిబిడ్డల మీద ఇంకొక 10,000 రూపాయలు ఫీజు పెంచబోతున్నాడు 2024లో మళ్ళీ నా మీద పోటీ చేసి. సింపుల్ కదా, ఒక 10,000 వాళ్ళ మీద వేసేస్తే ఒక 100-150 కోట్లు ఎక్స్ట్రా వస్తుంది, అది తీసుకొచ్చి నా మీద ఖర్చు పెడతావని. అయినా నువ్వు ఓడిపోతావు కదా, పక్కన పెడతావు. ఇది నువ్వు చేసిన అభివృద్ధి. ఏది చెప్పు నువ్వు చేసిన అభివృద్ధి? ప్రజల మీద అప్పుల భారము, ఆ 3 లక్షల రూపాయల ఎక్సెస్ జగన్మోహన్ రెడ్డి వచ్చి 300 చదరపు అడుగుల మీద తోసేసినమాట వాస్తవం కాదా? ఖచ్చితంగా చంద్రమోహన్ అని చెప్పినట్టు నగర నియోజకవర్గాన్ని నువ్వు ఎంత పెట్టావో, కావాలంటే మీ ఓడి నర్తకి సెంటర్ మీద బహిరంగ సభ పెడతారు కదా, మీరు ఓకే అంటే ఎల్సిడి డిస్ప్లే వేస్తా. నగరంలో ఏం జరుగుతున్నాయి, ఎన్ని స్కూల్స్ ఎలా చేసాం, నాడు నేడు, అర్బన్ హెల్త్ సెంటర్స్ నాడు నేడు, పెన్నా బ్యారేజ్ నాడు నేడు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నెల్లూరు బ్యారేజ్ ఫ్లైఓవర్ నాడు నేడు, సర్వేపల్లి కాలువ మీద 3000 ఇల్లు కొట్టేయాలని మీరు అనుకుంటే గోడ కట్టి 3000 ఇల్లు కాపాడాలనుకుని గోడ ప్రారంభించిన నాడు నేడు మీరు ఒప్పుకుంటే వేస్తా. పార్కులు నేను ఎన్ని చేశానో నాడు నేడు, ఎందుకంటే మళ్ళీ నేను వేస్తే గొడవకు వచ్చాను అంటారు కదా. చంద్రమోహన్ అన్న ఒప్పుకుంటే నేను రాకపోయినా ఒక పెద్ద ఎల్సిడి పెట్టి ఆ సిల్లి బచ్చా అన్న పులికేసి మా లోకానికి చూపిస్తా, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ పిల్ల బచ్చాని కొట్టనే కదా, సరిగ్గా ఆరోగ్యం బాగాలేకపోయినా పాపం వద్దురా నాయనా నేను రాను రా అంటున్న కుటుంబం అంతా కూడా వద్దో వద్దో అంటున్నాను, పో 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 అని వస్తున్నారా? రండి, 2024లో మీ జాతకంలో 200 కోట్ల రూపాయలు హామ్ ఫట్ అని రాసుంటే ఎవరేం చేస్తారు? మళ్ళీ అట్ట కనిపించేది లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా.